అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు. ఈరోజు బనగానపల్లిలో స్వామి దర్శనం కోసం రావడం జరిగింది. ఇది అచ్చమాంబ స్వామివారు వీరబ్రహ్మం గారు రాసినటువంటి కాలజ్ఞాన గ్రంథాలన్నీ కూడా ఇక్కడ కనబడే ఈ చింత చెట్టు కాడ ఉంటాయి. అయితే పూర్వము ఇల్లు కడితే ఇక్కడ చూడొచ్చు, ఇట్లా డోర్స్ ఉంటే విండో బదులు ఈ విధంగా గూడ్స్ ఉంటుండేటివి. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి ఇల్లు కనబడింది ఇక్కడ. ఇది ఇల్లు అండి. ఇది నార్త్ ఫేస్కి సంబంధించిన ఇల్లు. ఇక్కడ రెండు డోర్లు ఉన్నాయి. ఈ కిటికీలకు బదులుగా ఇట్లా గూడ్స్ పెడుతుండేవారు. ఇలా ఈ విధంగా గూడ్స్ పెడుతుండేవారు. ఇది కూడా వాస్తుపరంగా చాలా బాగుంటుంది. ఇది ఇట్లా ఈ డోర్స్ ఇట్లా ఈ విధంగా డోర్స్ పూర్వం ఇట్లా అరుగులు పెట్టుకునేవారు. అంటే ఈ అరుగులు అనేది సాయంత్రం ఉదయం పూట కూర్చోవడానికి, ఇతర గ్రామస్తులతో మాట్లాడుకోవడానికి ఇవి పూర్వం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అరుగులు పెడతలేరండి. ఈ విధంగా కూడా ఉండేటివి.